K Plus News Network presents.
రాజధానిగా అనౌన్స్ చేయడమే మీరు ఆ రోజు ఏకపక్షంగా చేశారు.
ముఖ్యమంత్రి గారు రాయలసీమ ప్రాంత ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచే కార్యక్రమాన్ని చేపట్టి రాయలసీమపై దృష్టి సారించండి.
ఏ ప్రాంతంతోనూ మాట్లాడలేదు.
డాక్టర్ కె శైలజానాథ్.
శ్రీబాగ్ ఒడంబడిక అన్నది సజీవంగా ఉండే ఒడంబడిక ఈ ప్రాంతాల మధ్య.
నగరంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ పీసీసీ అధ్యక్షులు డాక్టర్ కె శైలజానాథ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తూ రాయలసీమను పూర్తిగా విస్మరించిందన్నారు.
శ్రీబాగ్ ఒడంబడిక తెలంగాణకు ఆంధ్ర రాయలసీమకు ఉన్న ఒడంబడిక కాదది. ఆంధ్ర ప్రాంతానికి రాయలసీమ ప్రాంతానికి ఉన్న ఒడంబడిక అది. అదొక ఒప్పందం. మీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కర్నూలులో మేము హైకోర్టు బెంచ్ బెంచ్ పెడతాము అని.
రాజధానిని అమరావతిగా ముద్రపెట్టే ఏకపక్ష నిర్ణయాన్ని విరమించాలని, శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం హైకోర్టును కర్నూలుకు తరలించాలని, కేవలం బెంచ్తో సరిపెట్టకూడదని అన్నారు.
మీకే మీకు తమాషా కనిపించడం లేదా ముఖ్యమంత్రి గారు?
అలాగే పులివెందుల మెడికల్ కాలేజీలో వెంటనే అడ్మిషన్లను ప్రారంభించాలని, ఇది కడప, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు ప్రజలకు ఎంతో సౌకర్యంగా మేలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పూర్తి స్థాయి హైకోర్టు నుండి అనేక న్యాయానికి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ అన్నీ అక్కడ ఉండబట్టి పెట్టబెట్టి న్యాయ విశ్వవిద్యాలయం కూడా అక్కడే పెడతామనే స్థాయి నుంచి హైకోర్టు బెంచ్ పెడతాం మేము అని చెప్పే స్థాయి మాట మాట్లాడడం అంటే ఎంత ఘోరంగా రాయలసీమ ప్రాంత వాసుల్ని మీరు అన్యాయం చేస్తూ ఉన్నారో మీకు అర్థం కాలేదా అని అర్థం అడుగుతా ఉన్నా నేను.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం రాయలసీమలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాయలసీమ ప్రాంతానికి కేటాయించిన కొప్పర్తి ఎంఎస్ఎంఈ కేంద్రాన్ని అమరావతికి తరలించకుండా ఆపాలని, ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించే ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని అన్నారు.
ఈ రాయలసీమలో ఏం పెట్టినా సరే తీసుకెళ్తారు మీరు. అనంతపురం ప్రాంతంలో ఎయిమ్స్ పెడదామనుకున్నారు, స్థలం కూడా తీశారు.
రాయలసీమ జిల్లాలలో మరిన్ని పారిశ్రామిక సంస్థలను నెలకొల్పాలని సూచించారు.
అవసరానికి రాయలసీమ ప్రాంతంలో ఎయిమ్స్ లాంటి ఆసుపత్రి ఉంటే ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడుతుంది.
రాయలసీమ ప్రాంతంలో సాగు ప్రాజెక్టులను వేగవంతం చేయాలని, విద్యా సంస్థలను అభివృద్ధి చేయాలని, కడప బెంగళూరు రైల్వే ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని, రాయలసీమ ప్రాంత ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచే కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
కానీ మీరు మంగళగిరికి తీసుకెళ్లారు. ఇది ప్రాంతాల మధ్య ఘర్షణ కాదా అని అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. అంతెందుకు వస్తా వస్తా ఆయన పులివెందుల మీద వచ్చా నేను.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నగర్ అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, కడప అసెంబ్లీ కోఆర్డినేటర్ బండి జకరయ్య, పులివెందుల అసెంబ్లీ కోఆర్డినేటర్ ధ్రువకుమార్ రెడ్డి, శీలం గంగయ్య, అనిల్ కుమార్ రెడ్డి, నాగరత్న గౌడ్ పాల్గొన్నారు.
పులివెందుల్లో పూర్తి స్థాయిలో కట్టబడ్డ మెడికల్ కళాశాల ఉంది. ప్రైవేట్ కాలేజీ కాదు అది, ప్రభుత్వ వైద్య కళాశాల, Doctor Y S Rajasekhara Reddy general hospital. ఆయన చూసే ఆగి దాంట్లో మీరు అడ్మిషన్ లేకుండా మాకు ఇది అవసరం లేదు ఆపండి అని మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించారు. ఇంతకన్నా దుర్మార్గం ఏదైనా ఉందా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని. ఈ ప్రాంతానికి ఉపయోగపడే కడప జిల్లా, అనంతపురం జిల్లా, అట్లాగే చిత్తూరు జిల్లా కొద్ది భాగం, ఈ ప్రాంతంలో ఉపయోగపడే ఒక మెడికల్ కళాశాల, ప్రత్యేకించి జనరల్ హాస్పిటల్ ఉంటే పూర్తి స్థాయిలో ఎంత బాగా ఉంటుందో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారా అడుగుతా ఉన్నాం. మీకు రాజకీయ విభేదాలు ఉంటే ఉండనివ్వండి, కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం హాస్టల్ లేవు పెట్టండి, స్టాఫ్ లేదు ఇవ్వండి, డబ్బులు అలాంటి చెయ్యండి.
మీ మనసులో దురుద్దేశం ఏంటంటే పులివెందులకి కాలేజీ పెట్టాల్సిన అవసరం లేదనుకుంటున్నా ఉన్నారా, లేక ఈ కాలేజీలను అమ్మేద్దామనుకుంటా ఉన్నారా? మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. తక్షణం రాయలసీమ ప్రజల పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, పులివెందుల మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈ నిమిషం నుంచే స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. అవకాశం ఉంది. పెంచిన సీట్ల ప్రకారం పెంచిన సీట్ల ప్రకారం కర్నూలు విశ్వభారతిలోను కోనసీమ మెడికల్ కాలేజీలోను సీట్లు మరీ ఫిలప్ చేయండి మెరిట్ ప్రాతిపదికన అని కోర్టులో చర్చలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా దీన్ని కూడా కలపండి, ఆ అల్లూరి సీతారాములు కలపండి, దీంట్లో కలపండి. కొప్పర్తిని నిట్ట నిలువున ఇటు పోతూ మాట్లాడుకునే వాళ్ళం. వచ్చే కాలంలో ఇదంతా కూడా పెద్ద పారిశ్రామిక వాడిగా మారిపోద్ది, స్కిల్ ట్రైనింగ్ సెంటర్గా మారిపోద్ది. మాకు దగ్గర, నా కాన్స్టిట్యున్సీకి దగ్గర ఈ ప్రాంతం అంతా ఇట్లా నా ఎల్ల ఎల్ల ఎల్లనూరు ఇదాకా వస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకెళ్తాం, తీసుకెళ్ళేసాం. చివరికి అనంత ప్రగతి గ్రామీణ బ్యాంకును కూడా మేము తీసుకెళ్తాం. ఏమి దుర్మార్గం ఇది! ఒంగోలు, నెల్లూరు, అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరులో కొద్ది భాగం, అనంతపురం కొద్ది భాగం దాని ఆపరేషన్ ఏరియా. నాకు బాగా నాకు సరిగ్గా గుర్తులేదు కానీ మూడు నాలుగు బ్యాంకులు కలిపి దాన్ని ఏర్పాటు చేశారు ఆ రోజున. దాని కార్యస్థానం ఇక్కడే ఉంది, కడపలో ఉంది. మాకెవరికి అభ్యంతరం లేదు, మేము ఎప్పుడు ఆలోచన చేయలే, మాదే అనుకున్నాం. దాన్ని కూడా మేము అమరావతికి తీసుకెళ్తాం. దీని వెనకున్న కుట్ర ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. మీరెందుకు రాజధాని ఇక్కడ పెట్టడానికి మీరు ఆలోచించరు? ఏం వేరే రాష్ట్రాలు చూస్తున్నాం కదా, ఈ కొన్ని మెడ్రాస్ ఈడ ఉంటుంది, వాళ్ళ రాష్ట్రం పైదాకా ఉంటుంది, బెంగళూరు మన కొనాన ఉంటుంది, వాళ్ళ రాష్ట్రం అక్కడ మంగళూరు దాకా ఉంటుంది. మరి ఎందుకు ఈ రాయలసీమ ప్రాంతంలో మీరు రాజధాని పెట్టడం గురించి ఆలోచించకపో ఆలోచించకూడదు? మీరు అప్పే కదా, మీరు అమరావతిలో కట్టినా అప్పే, రాయలసీమలో కట్టినా అప్పే. కట్టండి, మీ ఇష్టం వచ్చేట్లు మీ జిల్లాలో కట్టుకోండి, నాకు మాకేం అభ్యంతరం లేదు. లేదు ఒంగోలు, నెల్లూరు, చిత్తూరు, కడప, ఎందుకంటే మేము పక్కకుంటాం అనంతపురం వల్ల, ఆ పక్కకి అంత మధ్యలో పెట్టుకోండి. ఆలోచించమని కోరుతా ఉన్నాం. మీరే ఈ ఆలోచనలకి ఆజ్యం పోస్తూ ఉన్నారు, మీరే ఈ ఆలోచనలు మాలో లేవనెత్తున్నారు. మా మౌనాన్ని, రాయలసీమ ప్రాంత ప్రజల మౌనాన్ని మీరు ఏదో అనుకుంటా ఉన్నారు. ఇది లోపల లోపల మరుగుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఏదో ఒక రోజున విస్ఫోటనం జరుగుతుంది. ఆల్రెడీ శాంక్షన్ అది. ఎన్డీఏ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు దయచేసి రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేయబాకండి. మీకు ఇంకా వీలైతే ఒకవేళ మీరు ఇవ్వలేమేమో, నా నేను అమరావతి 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 అనుకుంటే రాయలసీమలో రెండవ రాజధాని కర్ణాటక బెలగావిలాగా రెండవ రాజధాని పెట్టండి ఇక్కడ.
ఒక సెషన్ నడిపించండి. అసలు రాజధాని కోల్పోయిన వాళ్ళం, కర్నూలులో ఉన్న రాజధానిని ఇప్పుడు మీ పుణ్యాన అని చెప్పి ఆ హైకోర్టు కూడా పోయే పరిస్థితుల్లో ఉంది. అన్నీ కోల్పోవడం మా పని కాదు, గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. శ్రీబాగ్ ఒడంబడిక దృష్ట్యా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి, రాయలసీమ అవసరాలు తీరిన తర్వాత మాత్రమే కృష్ణా జలాలు వాడుకుంటాం, ఉపయోగించుకుంటామని ఆ రోజున మాట్లాడుకున్నారు. తీర్చండి. అక్కడ వచ్చే మూడు వందల నాలుగు వందల టీఎంసీ నీళ్ళన్నీ కూడా ఆఖరికి అనంతపురం, కర్నూలు, కడప నేలకివ్వండి, అనంతపురానికి ఇవ్వండి. కనుక దీన్ని దగా చేయడం అంటారు ముఖ్యమంత్రి గారు.